శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర 30వ అధ్యాయము. వాణి నివాసి కాకాజీ వైద్య, బొంబాయి నివాసి పంజాబీ రామ్లాల్. ఈ అధ్యాయంలో బాబా షిరిడికి ఇచ్చిన ఇద్దరు భక్తుల వృత్తాంతం చెప్పుకుందాం. ప్రస్తావన. దయామయుడు భక్తవత్సలుడు అగు శ్రీ సాయికి నమస్కారము. వారు దర్శన మాత్రముననే భవసాగరమును తరింపజేసి మన ఆపదలను బాపెదరు. వారి నిర్గుణ స్వరూపులైనను భక్తులు కోరుటచే సగుణ స్వరూపం వహించిరి. భక్తులకు ఆత్మ సాక్షాత్కారం కలిగించుటే యోగుల కర్తవ్యము. అది యోగేశ్వరుడైన సాయినాథునకు ముఖ్యమైనది, తప్పనిసరి అయినది. వారి పాదములను ఆశ్రయించిన వారి పాపములెల్లా నశించిపోవును. అట్టి వారి ప్రగతి నిశ్చయంగా ఉంటుంది. వారి పాదములు స్మరించుచు పుణ్యక్షేత్రముల నుండి బ్రాహ్మణులు వచ్చి వారి సన్నిధిలో వేదశాస్త్రములు పారాయణ చేసి గాయత్రి మంత్రములు జపించెదరు. దుర్బలులను పుణ్యహీనుల అగుటచే భక్తి అనగా ఏమో మనకు తెలియదు. మనకింత మాత్రం తెలియను. ఇతరులు మనలను విడిచిపెట్టినప్పటికీ సాయి మాత్రం మనలను విడువడు. వారి కృపకు పాత్రులైన వారు కావలసినంత శక్తి, జ్ఞానము, నిత్యానిత్య వివేకములను పొందెదరు. భక్తుల కోరికలను పూర్తిగా గ్రహించి సాయి వారిని నెరవేర్చును. అందుచే ఎవరికి కావలసిన వారు పొంది కృతజ్ఞతతో ఉంటారు. కానీ మేము వారికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకుంటాం. మా తప్పులన్నీ క్షమించి సాయి మా ఆరాటములన్నీ బాపుతారు. అలాగే కష్టముల పాలై సాయిని ఈ విధంగా ప్రార్థించు వారి మనసు శాంతించి బాబా కటాక్షించి వారు సంతుష్టి పొందుతారు. దయాసముద్రుడు సాయి కటాక్షించుటచే హేమాడ్ పంత్ ఈ గ్రంథం రాయగలిగినని చెప్పుకొనెను. లేకున్నచో తనకు గల యోగ్యత ఎంత? ఎవరింత కఠినమైన పనికి పూనుకొనగలరు అనెను. శ్రీ సాయి ఈ భారమంతా వహించుటచే హేమాడ్ పంతుకు కష్టము గాని శ్రమ గాని తెలియకుండెను. తన వాక్కును కలమును కూడా ప్రేరేపించుటకు శక్తివంతమగు జ్ఞానం అనే వెలుతురుండగా అతడి సంశయం గాని ఆరాటం గాని పొందడం ఎందుకు? అతడు వ్రాసిన ఈ పుస్తక రూపమును శ్రీ సాయి అతని సేవను గైకొనెను. ఇది అతని గత జన్మల పుణ్య పరంపరచే ప్రాప్తించెను. కావున అతడు అదృష్టవంతుడనియు పుణ్యాత్ముడనియు అనుకొనెను. ఈ క్రింది కథ సాధారణ కథ కాదు, స్వచ్ఛమైన అమృతము. దీన్నెవరు త్రాగెదరో వారి సాయి మహిమను సర్వాంతర్యామి తత్వమును తెలుసుకుందురు. వాదించువారు విమర్శించువారు ఈ కథలను చదవక్కర్లేదు. దీనికి కావాల్సింది అంతులేని ప్రేమ, భక్తి, వివాదము కాదు. జ్ఞానులు, భక్తి విశ్వాసములు కలవారు లేదా యోగుల సేవకులము అనుకుని వారు ఈ కథలను ఇష్టపడి మెచ్చుకుంటారు. తదితరులు కాకమ్మ కథలు అనుకుంటారు. అదృష్టవంతులైన సాయి భక్తులు సాయి లీలలను కల్పతరువుగా భావిస్తారు. ఈ శ్రీ సాయి లీలామృతమును త్రాగినచో అజ్ఞానులకు జన్మరాహిత్యం కలుగును, గృహస్థులకు సంతృప్తి కలుగును, ముముక్షువులకి ఇది సాధనగా ఉపయోగించును, అంటే యోగులకి.
ఇక ఈ అధ్యాయంలోని కథలను ప్రారంభించదము. కాకాజీ వైద్య. నాసిక్ జిల్లా వాణిలో కాకాజీ వైద్య అను అతను ఉండెను. అతడు అతడికి సప్తశృంగి దేవతకు పూజారి. అతడు అనేక కష్టముల పాలై మనశ్శాంతిని పోగొట్టుకుని చంచల మనస్కుడయ్యను. అట్టి పరిస్థితుల్లో ఒకనాటి సాయంకాలము దేవాలయమునకు పోయి తన ఆందోళన నుండి కాపాడమని హృదయపూర్వకంగా వేడుకొనెను. అతని భక్తికి సప్తశృంగి దేవత సంతసించి ఆనాటి రాత్రి అతనికి స్వప్నంలో కనిపించి, బాబా వద్దకు పొమ్ము, నీ మనసు శాంతి వహించును అనెను. ఈ బాబా ఎవరో దేవిని అడిగి తెలుసుకుంటకు కాకాజీ ఉత్సహించెను. కానీ అంతలోనే అతనికి మెలకువ వచ్చెను. ఈ బాబా ఎవరై ఉండవచ్చునని అతను అనుకుని అతను ఆలోచించెను. కొంతసేపటికి ఆలోచించిన పిమ్మట ఈ బాబా త్రయంబకేశ్వరుడు అంటే శివుడు కావచ్చునని అతను పుణ్యస్థలముకు త్రయంబకేశ్వరుడు నాసిక్ జిల్లా వెళ్ళెను. అచట 10 రోజులు ఉండెను. అక్కడ ఉన్నంత కాలము వేకువజామున స్నానం చేసి రుద్రమును జపించుచు అభిషేకము తదితర పూజలను కావించెను. అయినప్పటికీ మునుపటి వలనే అశాంత మనస్కుడుగా ఉండెను. పిమ్మట స్వగ్రామమునకు తిరిగి వచ్చి దేవతను తిరిగి వేడుకొనెను. ఆ రాత్రి ఆమె స్వప్నంలో కనిపించి ఇట్లని, అనవసరంగా త్రయంబకేశ్వరం ఎందుకు వెళ్ళినావు? బాబా అనగా షిరిడి సాయిబాబా అని నా అభిప్రాయము. షిరిడికి పోవుటెట్లు, ఎప్పుడు పోవలను, బాబాను చూచుటెట్లు అని కాకాజీ మనోవ్యాకులత పొందుచుండెను. ఎవరైనా యోగీశ్వరుని చూడవలననుకున్నచో ఆ యోగియే కాక దైవం కూడా అతని కోరికను నెరవేర్చుటకు సహాయపడును. యథార్థముగా యోగియు భగవంతుడు ఒకరే, వారిలో ఏమీ భేదం లేదు. ఎవరైనా తానే పోయి యోగిని దర్శించుటన్నది ఉత్తబూటకము. యోగి సంకల్పించనిదే వారిని చూడగలుగు వారెవరు? అతని ఆజ్ఞ లేక చెట్టు ఆకు కూడా కదలదు. యోగి దర్శనమునకై భక్తుడు ఎంత వేదన పడునో, ఎంత భక్తి విశ్వాసములు చూపినో అంత త్వరగాను బలముగాను అతని కోరిక నెరవేరును. దర్శనమునకై ఆహ్వానించు వారే వచ్చినప్పటికీ స్వాగత సన్నాహములు నర్చును. కాకాజీ విషయంలో అట్లే జరిగెను. శ్యామ మొక్కు. కాకాజీ షిరిడి పోవుటకు ఆలోచించుచుండగా ఒక అతిథి అతనికి షిరిడి తీసుకుని పోవుటకు ఇంటికే వచ్చెను. అతను ఇంకెవరో కాదు, బాబాకు ముఖ్య భక్తులకు శ్యామయే. శ్యామ ఆ సమయమున వానికి ఎట్లు వచ్చినో చూద్దాము. శ్యామ బాల్యంలో జబ్బు పడినప్పుడు అతని తల్లి తమ గృహదేవతకు వాణిలోని సప్తశృంగి జబ్బు నయం కాగానే నీ దర్శనమునకు వచ్చి బిడ్డను నీ పాదములపై పెట్టేదనని మొక్కుకొను. కొన్ని సంవత్సరముల పిమ్మట ఆ తల్లికి కుచములపై తామర లేచి ఆమె మిక్కిలి బాధపడెను. తనకు నయమైనచో 2 వెండి కుచములు సమర్పించవలనని అప్పుడు ఇంకొక మొక్కు మొక్కెను. కానీ 2 మొక్కులు కూడా ఆమె చెల్లించలేదు. ఆమె చనిపోయినప్పుడు ఈ సంగతి శ్యామకు చెప్పి ఈ 2 మొక్కులు చెల్లించు భారం అతనిపై వేసి ఆమె మృతి చెందెను. శ్యామ కొన్నాళ్లకు ఆ మొక్కులను పూర్తిగా మరచెను. ఇట్లా 30 సంవత్సరాలు గడిచెను. అప్పట్లో షిరిడీకి ఒక పేరు పొందిన జ్యోతిష్కుడు వచ్చి నెల దినములు అచ్చట మకాం చేసెను. అతడు శ్రీమాన్ బుట్టి మొదలగు వారికి చెప్పిన భవిష్యత్తు సంతృప్తికరంగా ఉండెను. శ్యామ తమ్ముడు బాపాజీ జ్యోతిష పండితుని సంప్రదించగా అతడు తల్లి మొక్కులను మొక్కుకున్న మొక్కులు చెల్లించకపోవుటచే వారికి కష్టములు సప్తశృంగి దేవత కలగచేయుచున్నది అనను. బాపాజీ ఈ సంగతి శ్యామకు తెలియపరచెను. అప్పుడు శ్యామకు సర్వము గుర్తుకొచ్చెను. ఇంకనూ ఆలస్యం చేసినచో హానికరమని ఎంచి శ్యామ ఒక కంసాలిని పిలిచి 2 వెండి కుచములు చేయించెను. మసీదుకు పోయి బాబా పాదములపై పడి ఈ 2 కుచములను అచ్చట పెట్టి తన మొక్కులను చెల్లజేయమనియు బాబాయే తన సప్తశృంగి దేవత అగుటచే వారిని ఆమోదించమని వేడెను. నీవు స్వయముగా పోయి సప్తశృంగి దేవతకు మొక్కు చెల్లించుమని బాబా నిర్బంధించెను. బాబా ఊదిన ఆశీర్వాదమును పొంది శ్యామ వాణి పట్టణముకు బయలుదేరెను. పూజారి ఇల్లు వెతుకుచూ తుదకు కాకాజీ ఇల్లు చేరెను. అప్పుడు కాకాజీ షిరిడీ పోవాలని గొప్ప కుతూహలంతో ఉండెను. అట్టి సమయంలో శ్యామ వారింటికి వెళ్ళెను. ఇది ఎంత ఆశ్చర్యకరమైన కలయికయో చూడండి. మీరెవ్వరూ ఎచ్చటి నుండి వచ్చినారని కాకాజీ అడిగాను. నాది షిరిడి, నేను సప్తశృంగి మొక్కు చెల్లించక ఇక్కడికి వచ్చినాను అని శ్యామను. షిరిడి నుండి వచ్చినానని తెలియగానే శ్యామను కాకాజీ కౌగిలించుకొనును, ప్రేమచే మైమరచెను. వారి సాయిలీలను గూర్చి ముచ్చటించుకుంది. శ్యామ మొక్కులన్నీ చెల్లించిన పిమ్మట వారిద్దరూ షిరిడీకి బయలుదేరి. షిరిడీ చేరగానే కాకాజీ మసీదు పోయి బాబాను చూసి వారి పాదములపై పడెను. అతని కండ్లు కన్నీటితో నిండెను. అతని మనసు శాంతించెను. సప్తశృంగి దేవత స్వప్నంలో తెలియపరిచిన రీతిగా బాబాను చూడగానే అతని మనసులోని చంచలత్వమంతయు పోయి ప్రశాంతి వహించెను. కాకాజీ తన మనసులో ఇట్లనుకున్నాడు, ఏమీ అద్భుత శక్తి! బాబా ఏమీ పలుకలేదు, ఉత్తర ప్రత్యుత్తరములు కూడా జరగలేదు, ఆశీర్వచనములనైనా పలుకలేదు. కేవలము వారి దర్శనమే సంతోషమునకు కారణమయ్యను. వారి దర్శన మాత్రముననే నామ చాంచల్యము పోయినది, అంతరంగమున ఆనందము ఉద్భవించింది. ఇదే దర్శన భాగ్యము. అతడు తన దృష్టి సాయినాథుని పాదములపై నిగిడించెను. అతని నోట మాట రాకుండెను. బాబా లీలలు విని అతని సంతోషమునకు అంతు లేకుండెను. బాబాను సర్వస్వ శరణాగతి వేడును. తన వేదనను బాధలను మరచెను. స్వచ్ఛమైన ఆనందమును పొందెను. అక్కడ 12 రోజులు సుఖంగా ఉండి తుదకు బాబా సెలవు తీసుకుని వారి ఊది ప్రసాదమును ఆశీర్వచనమును పొంది ఇల్లు చేరెను. చూడండి, అతను వెళ్ళి బాబాను చూశారు అని చెప్పగానే నాకు కూడా కళ్ళు చెమర్చి నిజంగా నేనే బాబాను చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా మనసు పెట్టి మీరు కూడా ట్రై చేయండి. నిజంగా బాబా మీద భక్తి ఉన్నవాళ్ళు మీకు బాబా తప్పకుండా కనిపిస్తారు. అలాగే బాబా మాటలు కూడా వినిపిస్తాయి మీకు. చూడండి, ఇప్పుడు రహతా కుశాల్ చందు. తెల్లవారుజామున వచ్చిన స్వప్నము నిజమగునని అందురు. ఇది సత్యమే కావచ్చు, కానీ బాబా స్వప్నములకు కాల నియమం లేదు. ఒక ఉదాహరణ, ఒకనాడు సాయంకాలం బాబా కాకాసాహెబ్ దీక్షితును రహతాకు పోయి చాలా రోజుల నుండి చూడకుండుటచే కుశాల్ చందును తీసుకురమ్మనను. ఒక టాంగాను తీసుకుని కాకా రహతా వెళ్ళెను. కుశాల్ చందును కలుసుకొని బాబా చెప్పిన వార్తను అందజేశాను. దీన్ని విని కుశాల్ చందు ఆశ్చర్యపడెను. మధ్యాహ్న భోజనానంతరము నిద్రపోచుండగా తనకు స్వప్నంలో బాబా కనబడిన వెంటనే షిరిడీకి రమ్మన్నందున అతడు షిరిడీకి పోవుటకు ఆతురతో ఉన్నానని చెప్పెను. తన గుర్రమొచ్చట లేకుండుటచే తన కుమారుని బాబాకు ఈ సంగతి తెలుపుటకై పంపెను. కుమారుడు ఊరు బయటకు పోవుసరికి దీక్షిత్ టాంగా తీసుకొని వచ్చెను. కుశాల్ చందును తీసుకొని రావాల్సిందని బాబా దీక్షిత్తుకు చెప్పుటచే ఇద్దరు టాంగాలో కూర్చుని షిరిడీ చేరిరి. కుశాల్ చంద్ బాబాను దర్శించెను. అందరూ సంతసించిరి. బాబా ఈ లీలను చూచి కుశాల్ చంద్ మనసు కరిగెను. పంజాబీ రామ్లాల్ బొంబాయి. ఒకనాడు బొంబాయిలో ఉండు పంజాబీ బ్రాహ్మణుడు రామ్లాల్ అను వాడు స్వప్నమును కాంచెను. ఆ కలలో బాబా కనబడి షిరిడీకి రమ్మనను. బాబా వానికి మహంతు వలె కనిపించెను. కానీ అతనికి వారెచ్చట కలరో తెలియకుండెను. పోయి వారిని చూడవలనని మనస్సును నిశ్చయించుకొనెను. కానీ చిరునామా తెలియకుండా చేయుటకేమీ తోచకుండెను. ఎవరినైనా మనం పిలిచించో వాళ్ళు వచ్చు కొరకు కావాల్సినవన్నీ మనం సమకూర్చదు. ఈ విషయంలో కూడా అట్లే జరిగెను. అతడు ఆనాడు సాయంకాలం వీధిలో పోచుండగా ఒక దుకాణంలో బాబా ఫోటోను చూశాను. స్వప్నంలో చూసిన ఆ మహంత్ లక్షణములు ఈ పటంలో కనున్న వానితో సరిపోయాను. కనుగొనగా ఆ పటం సాయిబాబాదని తెలిసాను. అతడు వెంటనే షిరిడీకి పోయి అచ్చటనే తన అంత్యకాలం వరకు ఉండెను. ఈ విధముగా బాబా తన భక్తులకు దర్శనమిచ్చుటకై షిరిడీకి తీసుకుని వచ్చుచుండెను. వారి ఇహపరముల కోరికలు నెరవేర్చుచుండెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 30వ అధ్యాయం సంపూర్ణం. దీంతో నాలుగో రోజు పారాయణ పూర్తవుతుంది.